Hi friends, welcome back to my channel me Uma one two three. మీకు గన మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా స్వాములతో పాటు మేము కూడా భద్రాచలంకి అయితే వెళ్ళాము. ఈ ఇయర్ అయితే భద్రాచలంకి అయితే వెళ్ళారు. భద్రాచలం తర్వాత అయితే కొండగట్టుకు అయితే వెళ్ళాము. అక్కడైతే మాలైతే తీసేశారు. ఇక్కడైతే రెండు బస్సులు అయితే బుక్ చేశారనమాట. ఫస్ట్ అయితే ఈ బస్సు వచ్చేసింది, అందరూ ఎక్కేశారు. ఇంకో బస్సు కోసం అయితే మేమైతే వెయిట్ చేస్తున్నాము. చాలా బాగా అయితే జరిగిందనమాట మా ప్రయాణం వచ్చేసి. ఎంత బాగా ఎంజాయ్ చేసామో మీరే చూడండి. రామ రామ భజనలు చేసుకొని అయితే వెళ్ళాము. ఈ వీడియోలో అయితే మొత్తం అయితే పెట్టలేను, కొంచెం అయితే పెట్టాను. నెక్స్ట్ వీడియోలో అయితే మొత్తం అయితే పెడతాను, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మిస్ కాకుండా మా వీడియోని అయితే చూస్తారనేసి అయితే అనుకుంటున్నాను. తెల్లగా పడతాను.
ఏదో ఒకరోజు నేడుతుంది తీయడమే చాలా తీయడమే కనబడుతుంది ఒకరోజు
ఏ ఇప్పుడు చూడు, హాయ్ చెప్పు పెడతాను. తెల్లగా కనబడతాను నువ్వు, తెల్లగా కనిపిస్తాను నువ్వు.
చూస్తే కదా నీకు తెలుస్తుంది.
ఈ స్వామి మాలలో ఉండడం గల. స్వామి స్వామి తెల్లగా కనిపిస్తాను. మీ బాబు స్వామి లేరు అన్నారు. అనండి జై శ్రీరామ్ అని.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అవునా, thank you.
జై బోల్ పవన్ పుత్ర హనుమాన్ की జై బోల్ సీతారామచంద్ర భగవాన్ की జై బోల్ సంకట మోచన హనుమాన్ की ఆంజనేయ స్వామి की జై బోల్ అభయ ఆంజనేయ స్వామి की జై బోల్ మల్లన్న की జై బోల్
అది జై. లేవు, హాయ్ చెప్పు. హాయ్. స్వామి కాయ నిద్ర అయిపోయింది.
అందరు ఇన్స్టాగ్రామ్ లో ఖచ్చితంగా అందరు ఫాలో కొట్టండి.
హాయ్.
నేను కనిపిస్తున్నానా?
ఇప్పుడు చెప్పు. జూమ్ చైనా, జూమ్ చైనా.
హాయ్, జై శ్రీరామ్.
పెద్ద బ్యాగ్ తెచ్చింది అయిపోయింది కదా. పెద్ద బ్యాగ్ తెచ్చింది తెలిసింది. హాయ్ చెప్పు, నువ్వు కూడా హాయ్ చెప్పు.
నువ్వు అట్లా అల్లరి చేస్తే
హలో మేడం, హలో. రానన్నావు కదా, ఎందుకు వచ్చినావు?
మాట అడుగుతుంది.
ఈ మేడం బాగా టైర్డ్ అయిపోయింది, అందుకే పడుకుంటే.
పడుకోండి రా సార్.
మన స్వామి మంచి
కాలు నీటి గిటి కనుకోసం తిరుగుతాను అనుకో.
చలం వెళ్ళాము, రోడ్డు మీద వెళ్ళి వెళ్ళాము, నాలుగు వాక్యాలు చెప్పేసి.
అమ్మ నాటలేకపోతుంది చూడే.
ఎక్కడికి వెళ్తాను వదినా?
చెప్పాలి,
చెప్పట్లేదు, గిలగానేస్తాను.
స్నానాలకు వెళ్తాను, గోదావరి స్నానాలకు వెళ్తాను.
స్నానాలకే.
గోదావరి దగ్గర చూపిస్తే
బాగున్నాయి మొక్కలు.
చూడు.
స్వామి శ్యామ స్వామి మాకు పొడుద్ది.
ఎంత తీసుకుంటారు?
స్వామి పది రూపాయలు చిల్లర తెచ్చి.
మా ముగ్గురు, మా స్వామికి కూడా పెట్టేసాను, నలుగురు
ఓన్లీ వైట్ పెట్టు.
ఆయన పెట్టేసాను.
మధ్యన పెడితే అందమంతా స్వామి పెట్టు.
ఇది మా నలుగురు తీసుకోండి ఇరవై రూపాయలు
వీళ్ళు మంచిగా రోజుకి రెండు వేలు సంపాదిస్తారు తెలుసా?
కదా. నీటికి పడలేదు అంటే అది బొట్టు ఉంది కదా అందుకని.
నీటికి పడలే.
ఐదు రూపాయలు ఇవ్వాలా?
ఏ ఫ్రీయే.
ఇంతమంది.
ఇక్కడ భద్రాచలంలో దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా అక్కడే భోజనాలు అయితే పెట్టారనమాట. అవి తినేసి పర్ణశాల అనమాట, అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడైతే పర్ణశాల అయితే వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాము. ఇక్కడ మా వాళ్ళు భజన చూడండి. భజన చెయ్యండి. ఏమి ఏ స్వామి గురుస్వామి భార్య భజన చేయి స్వామి. అది
కోదండ రామ కోదండ రామ
నేను పడిపోతున్నా. చూసారు కదా ఫ్రెండ్స్, మా వాళ్ళు మామూలుగా లేరు, భజనలు చేసుకుంటూ మొత్తం భక్తిలో మునిగిపోయారనమాట. ఎవ్వరు భజనలు చేయకుండా ఆగట్లేదు. ఇక్కడ అందరికీ భజనలు చేపిస్తున్నది ఎవరు అంటే నేనే అనమాట. ఇంకా భజన చేసుకుంటూ వెళ్తే హ్యాపీగా ఉంటుంది కదా రామరామ అనుకుంటూ ఇంకా వెళ్ళామన్నమాట. రాముని పాటలు, శివుడి పాటలు, ఇంకా సమ్మక్క సారక్క పాటలు వేసుకుంటూ బయలుదేరామన్నమాట. ఇప్పుడు ఇప్పుడు పర్ణశాల అయితే బయలుదేరాము. పర్ణశాల అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి మేము సమ్మక్క సారక్క టెంపుల్కి అయితే బయలుదేరాము. కానీ ఒకటి ఏం జరిగిందంటే సమ్మక్క సారక్క టెంపుల్ అయితే క్లోజ్ అయిపోయింది. మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది, ఎయిట్ థర్టీ అయిపోయింది అనమాట. ఇంకా క్లోజ్ అయిపోయింది. కొంచెం బాధ వేసింది, ఎందుకంటే అక్కడ వరకు వెళ్ళాము, సమ్మక్క సారక్క దర్శనం అయితే చేసుకోలేదని చెప్పేసి. ఇంకా అక్కడ అయిన తర్వాత నైట్కి అక్కడ అల్పారం చేసేసి మేము కొండగట్టుకు అయితే బయలుదేరిపోయాము. అక్కడ నుంచి మళ్ళీ కొండగట్టుకు అయితే మార్నింగ్ వరకు అయితే వెళ్ళిపోయి అక్కడైతే మాలైతే తీసేశారు. ఈ వీడియో కాదండి, ఇంకా నెక్స్ట్ వీడియో కూడా పెడతాను, మేము ఎక్కడెక్కడ వంటలు చేసుకొని తిన్నాము ఏంటనేది. మేము ఇప్పుడు సమ్మక్క సారక్క టెంపుల్ దగ్గర అయితే మా స్వాములు అందరు కలిసి అయితే అల్పారం అయితే చేశారు. అది ఏం చేశారంటే ఉప్మా అయితే చేశారు. ఆ నైట్కి అయితే ఉప్మా తినేసాము. ఎక్కడ మాకైతే కడుపు అయితే అసలు ఖాళీగా లేదనమాట. టైం టు టైం తినేసేవాళ్ళము. మా స్వామి అయితే వండుతూ ఉంటే ఇతను చూసారు కదా ఎంత యాక్టివ్గా ఉన్నారో. నేను రియల్ వాయిస్ ఇద్దాం అనుకున్నాను, కానీ అక్కడ సాంగ్స్ పెట్టడం వల్ల నేనైతే రియల్ వాయిస్ అయితే ఇవ్వలేకపోతున్నాను. ఇతనైతే ఏవేవో మాట్లాడాడు, చెప్పాడు, రామ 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 అనుకుంటూ ఉన్నారు. కానీ అక్కడ సాంగ్స్ పెట్టడం వల్ల నేనైతే మళ్ళీ వాయిస్ ఇవ్వాల్సి వస్తుందన్నమాట. ఎవరికి అసలు నేను భజన అనేది ఆపేస్తుంటే ఎందుకు ఆపుతున్నారు, భజన చేయండి అనేసి అయితే అంటూ ఉంటే వాళ్ళు కూడా చేస్తున్నారనమాట. సాంగ్స్ పెట్టారు కదా, ఇప్పుడైతే అల్పారం అయితే చేస్తున్నారు ఇక్కడ స్వాముల కోసం అందరి కోసం అని చెప్పేసి. అది ఎక్కడంటే సమ్మక్క సారక్క టెంపుల్ దగ్గర కొంచెం ఒక ప్లేస్ చూసారనమాట. ఆ ప్లేస్ దగ్గర అయితే ఇంకా ఉప్మా చేయడానికి అయితే రెడీ అయ్యారు. అందరూ ఒక్కొక్క పని చేసేసామన్నమాట. ఎంత తొందరగా రెడీ అయిపోయిందో మీరే ఒక్కసారి చూసేయండి ఫ్రెండ్స్. మా స్వామి సెల్ ఇచ్చిరారు నాకు ఇప్పుడు. రండి పదండి, తప్పేలా దించిది తినేదిరా.
ఇక్కడ ఇక్కడ మనం వండుకొని తినాలని
మూడు గంటల నరేనట ఇక్కడ నుంచి, మూడు గంటల నరే.
ఏటి
అది కొండగట్టు.
కాదు మరి ఇప్పుడు దర్శనం ఎటు ఉండదా?
అక్కడే ఉండండి, అక్కడే ఉండండి. ఉప్మా కావాలన్నా పని చేయండి.
రెడీ అయిందా?
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఏదక్క ఏటి అండతో అండడు వేసేస్తాను.
రాలేదు.
తీసుకోలే, నీ దగ్గరే ఉంది. నా వీడియోలలో కుమారుదినే వంతదే చూడవచ్చు. వాళ్ళిద్దరికీ తీస్తాను. నీకున్నాను చూడు చూడు, అటు కాదు ఇటు. హాయ్ చేయి, హాయ్ చేయి.
సాంబార్ పొడి వేసుకోలేదు.